హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక వీడియో చూశాను నేను. ఆ, చాలా బాధ అనిపించింది అది చూస్తా, ఆ వీడియో చూస్తే. అది మీరు కూడా చూడండి, తర్వాత మనము మాట్లాడుకుందాం, ఓకేనా?
కొంతమంది శాసనసభ్యులు ఈనాటి వరకు కూడా ఒక్క రోజు కూడా అసెంబ్లీకి రాలేదు సార్. దీన్ని మీరు గమనించవలసిన అవసరం ఉందని చెప్పి మన సందర్భం మనం చేస్తాను. ఒక్క చర్చిలో కూడా పాల్గొనలేదు. అది చాలంటూ సభకు అసలు హాజరు కాని సభ్యుల్లో ఎక్కువ మంది క్రమం తప్పకుండా వేతనాలు తీసుకున్నారు. Without doing duty they taking salaries. How it is possible sir? So నేను ఈ విషయంలో మీకు మనసు మనం చేసంటే సభకు అసలు హాజరు కాని సభ్యుల్లో ఎక్కువ మంది క్రమం తప్పకుండా వేతనాలు తీసుకుంటున్నారు.
ఆ, విన్నారు కదా ఆ సార్ మాట్లాడేది. అతను ఎవరో కాదు, మన ఏపీ స్పీకర్ అనమాట. అయితే ఆ, యూపీ యూపీలో ఎనభై ఆరవ అఖిలపక్ష మహాసభలు ఏదో జరుగుతున్నాయి అనమాట. అందులో ఆయన ఒక తీర్మానాన్ని తీసుకొచ్చిండు. అది ఏంటిదంటే, ఆ, విన్నారు కదా, అది ఆ, రాజకీయ నాయకులు ఒక చట్టసభలకు ఎన్నికైన తర్వాత కనీసం ఆ చట్టసభలకు వచ్చి ప్రజల గురించి మాట్లాడలేనప్పుడు వాళ్లకు శాలరీ ఎందుకు ఇవ్వాలి అనేసి తన క్వశ్చన్ అనమాట. అవును, ఇది నిజమే, నేను కూడా అదే అంటున్నా. చాలామంది ఈ ఈ రకమైన ప్రశ్న వాళ్ళ మెదడులో ఆ, తిరుగుతూనే ఉంటుంది. కానీ మ్, ఏం చేస్తాం, మనము చట్టసభల్లో లేం కాబట్టి ఏం చేయలేని పరిస్థితి. ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీ కానీ ఏదైనా ఒక చిన్న జీతగాడు ఉంటాడు, తను మ్, ఆరోగ్య సమస్యనో ఇంకేదైనా సమస్యల వలన ఒక నాలుగు రోజులు లీవ్ పెడితే తనకు శాలరీలు కట్ చేసి ఆ, కట్ చేయడం జరుగుతుందన్నమాట. అలాంటి వారికి కట్ చేసినప్పుడు ఆ చట్టసభకు ఎన్నికైన వ్యక్తికి ఎందుకు జీతం ఇవ్వాలి? ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. తను అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడింది ఇది ఇది అమలు చేయాలి. ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళకి జీతం అనేది ఆపితేనే ఇంకా నెక్స్ట్ వచ్చే వారికి ఇది ఒక గుణపాఠంగా ఉంటుందనేసి నేనైతే అనుకుంటున్నా మిత్రులారా. మీరు ఏమనుకుంటున్నారో మన కామెంట్ బాక్స్లో అయితే మీ అభిప్రాయాన్ని తెలపండి. ఎందుకంటే బయట చాలామంది చాలా తక్కువ జీతంతో పనిచేస్తున్నారు. వాళ్లకు ఎంత కష్టమవుతుందో ఈ నాయకులకు తెలియదు. ఆ చట్టసభల్లో కూర్చొని, ఏసీల్లో కూర్చొని ఏదో అట్లా నాలుగు మాటలు మాట్లాడుకొని వాళ్ళు ఏదో రాజకీయ పబ్బం గడుపుకుంటూ వాళ్ళకు వాళ్ళు తిట్టుకుంటూ వాళ్ళకు వాళ్ళకు పడక వాడు అక్కడ ఉంటే నేనెందుకు పోవాలి, నేనెందుకు కూర్చోవాలి అనే అహంకారము, ఆ, అలాంటి దుర్బుద్ధి గల నాయకులు అవసరం లేదు. వాళ్ళ జీతం తీసుకోకుండా ఆ జీతాన్ని పేద ప్రజలకు లేదంటే ఈ కాంట్రాక్ట్ కార్మికులకు అలాంటి వారికి గవర్నమెంట్ ఆ శాలరీని ఇవ్వాలి అనేసి నేను అనుకుంటున్నా. అదేవిధంగా గవర్నమెంట్ కూడా, అది ఏ గవర్నమెంట్ అయినా కానీ, తెలంగాణ ప్రభుత్వం కానీ ప్రభుత్వం కానీ ఇంకా ఏదైనా ఇంకా వేరే ఏ ప్రభుత్వం అయినా పర్లేదు, ఇలాంటి ఆలోచన చేయాలి. వాళ్ళ శాలరీని కాంట్రాక్ట్ కార్మికులకు లేదంటే పేదవాళ్లకు పంచాలి అనేసి వీడియో ద్వారా మీ అందరికీ తెలుపుతున్నా మిత్రులారా. ఒకవేళ ఈ వీడియో, ఈ మెసేజ్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఈ వీడియోని. ఓకేనా? Thank you.